మళ్ళీ ఒక్క రౌండ్ కానీ వేస్తే
అయిపోతుంది పది నిమిషాలు. రోహిత్ సార్కి ఏం చూడలేదు.
చూపిలా. హాయ్ అండి, నేను రాజ్యం. <chuckles> చూడండి, అవి ఉన్నాయి కదా ఆ కుక్క పిల్లలు, ఇక్కడే పుట్టినయి. అది చూడండి, అది మామిడికాయి నేను తెచ్చినవి అన్నీ తింటా ఉంటున్నాయి అనమాట. అవి పాపం తిన్నా కానీ అలా బక్క చిక్కే ఉంటాయి, అదొక బ్రీడేమో మరి. అయితే ఈ మధ్యన ఏమైందంటే, అది ఆ పిల్లల్ని చాలా వాటిని ఇచ్చేసాను అనమాట. నేను అంటే పెంచుకునే వాళ్ళకి ఇచ్చేసాను కోడిని, కొన్ని మేకలు ఇవన్నీ అమ్మేసాను అనమాట. ఆ పిల్లలు ఏమవుతుందంటే, ఈ బర్రెలు చాలా ఉన్నాయా, వీటి కాడే ఉన్నాయా, ఇవి ఫారం మారుద్దాంలే అనుకున్నాను, కానీ ఎందుకులే అని అమ్మేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేయి వేరే చోట వేసుకుందాంలే అన్నట్టుగా. అంటే పాము కరిచి పాము కరిచి ఏమో అనుకుంటున్నాను. ఆ రోహిత్ సారేమో ఏమన్నా వైరస్ కూడా అయ్యి ఉండొచ్చు అని అని అన్నారు. కానీ మిగతా ఏం చనిపోలేదు. ఒకే రోజు ఐదు చనిపోయినాయి అనమాట. ఇంకంతే. తర్వాత మళ్ళీ ఒక పిల్ల కూడా చనిపోలేదు, ఒకే రోజు అట్లా అయిపోయింది. అది కాల్షియం అనమాట. ఆ కాల్షియము ఈ బర్రెలకి వీటన్నిటికీ వేసుకుంటున్నాము, వేసుకుంటే మంచిది అని అన్నారని. అది నేను కొనలేదులేండి. అది షాప్ వాళ్ళు మనకు తెలుసు అనమాట. వాళ్ళు ఎవరో ఓపెన్ చేసి అది ఎర్రగా ఉంది లోపల, ఇది నాకొద్దు, నాకు వేరేది కావాలి అని అన్నారంట. పాపం వాళ్ళు అమ్ముకోలేరు కదా, నాకు ఇచ్చేసారనమాట దాన్ని. అయితే బర్రెలు ఉన్నాయి కదా మన బర్రెలు, అవి కట్టకపోతే అంటే కట్టుబాయి పడ్డలు అయ్యాక కొన్ని తొందరగా కట్టవు కదా, వాటికి మొలకలు ఎత్తి పెట్టమన్నారనమాట. సజ్జలు మొలకలు ఎత్తి లేదంటే శనగలు మొలకలు ఎత్తి పెట్టమన్నారు. పది రోజులు కంటిన్యూస్గా పెడితే అర కేజీ అర కేజీ ఇంకా కట్టేస్తాయి అని అన్నారు. ఇక అంతకి కూడా కట్టకపోతే అప్పుడు మనము వచ్చేసి మన ఆవు ఉంది కదా, ఆ ఆవుకు కూడా అట్లా చేసాడు అనమాట తాతయ్య. మైలుతుత్తం ఉంటుంది కదా, అది మైలుతుత్తం వచ్చేసి చిటికెడు పొట్లం కట్టి పది రోజులు కంటిన్యూస్గా పెడతారనమాట. అప్పుడు అది ఇంకా ఆపేస్తే ఇంకో పది రోజులకి అది హీట్కి వచ్చిద్ది అనమాట. బర్రైనా అంతే, గొడ్డు పోయింది అనుకోండి అలా చేయొచ్చు అనమాట. అంటే ఎన్ని రోజులకి కొన్ని కట్టవన్నమాట. లోపల గర్భాశయంలో తేడాలు ఉంటే నాటు మందులాగా అట్లా చేస్తారనమాట. మన ఆవు కూడా అప్పుడు ఈసుకుపోయినట్టు అయిపోయింది కదా, అది ఏం లేదు మొత్తం క్లీన్ చేసిద్ది అన్నట్టు అనమాట. పొట్లం కట్టి దేంట్లన్నా తినే దాంట్లో పెట్టి పెట్టేస్తారు. అయితే ప్రతిసారి నన్ను కొంతమంది ఏమడుగుతున్నారంటే బర్రెల గురించి వీడియో చెయ్యక్క అని అంటున్నారు. నాకు చేయడానికి ఏం తొయ్యలేదనమాట. వాటికి పెట్టేది నేను చెప్తానే ఉన్నాను కదా, ఇంకా అందుకని నాకేమి తొయ్యక పెట్టట్లేదనమాట సపరేట్గా వాటి కోసమని. ఇంకా లాభ నష్టాలకు వస్తే బర్రెల విషయంలో మటుకు నాకు తెలిసినంత వరకు నష్టం అయితే రాదు. ఇంకా ఏమి తెలియకుండా పోయి ఏ ఒకటి కొనుక్కొచ్చి అట్లా ఏదన్నా తేడాలు జరిగితే తప్పితే వాటికి జబ్బులు అనేవి కూడా చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. ఒకవేళ పాడు చేస్తే కూడా దూడ పేడ ఈ రెండు అంటూ ఖచ్చితంగా మిగులుతాయి అన్నట్టు అనమాట. మళ్ళీ బర్రె అయితే ఉంటుంది కదా, ఇంకా సరిపోయిద్ది అన్నట్టు అనమాట. అట్లా అంటే పాడి విషయానికి వస్తే మేము చాలా రోజులు చేసామన్నమాట పాడి. అసలు మేము స్టార్టింగ్లో బతికిందే పాడి మీద అనమాట. పాడి బర్రెలు ఉండేవి నా మాకు. మేము ఊరి నుంచి స్టార్టింగు దాదాపు ఒక ముప్పై సంవత్సరాల క్రితము మా ఊరి నుంచి వెళ్ళిపోయామన్నమాట. ఏయో కారణాలతోటి మా ఊరి నుంచి వెళ్ళిపోయాము. అక్కడ చాలా గొడవలు అవుతూ ఉండేవి, ఇంకా కేసులు పెట్టుకుంటా ఇదంతా చేసుకుంటా ఉండేవాళ్ళు అనమాట అప్పట్లో. ఇక అందుకని మా ఊరి నుంచి ఇక చెప్పాలంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక మూడు బర్రెలు అట్లా ఎక్కించుకుని కట్టుబట్టలతో మా ఊరి నుంచి వెళ్ళిపోయినట్టు అనమాట. వెళ్ళిపోయి కర్ణాటకలో ఉండేము. కర్ణాటక మాకు తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడ వెళ్ళిపోయామన్నమాట. వ్యవసాయం చేసేవాళ్ళము. అప్పుడు తోటలు కాదు, ఇది వరి వ్యవసాయం అనమాట. మా మా ప్రాంతం అంతా ప్రకాశం జిల్లా అంతా మెట్ట వ్యవసాయం అనమాట. పళ్ళ తోటలు ఇవి ఉంటాయి, లేదంటే మెట్ట వ్యవసాయం అనమాట. అస్సలు వరి అనేది మాకు లేదు, అంటే మా దగ్గర లేదు, మా ఊరికి అసలు లేదు. మెట్ట వ్యవసాయమే తెలుసు తప్ప ఆ బురద అసలు తెలియదు అనమాట. ఆ బురదలో వెళ్ళటము అది కూడా పెద్ద మనకి ఇష్టం ఉండదు అన్నట్టు అనమాట. అయితే మేము పోవటం పోవటమే పోయి దాంట్లో పడిపోయామన్నమాట. కొత్తగా వ్యవసాయం చేస్తూ ఉంటే వాళ్ళు ఇంకా ఇది చేయండి అని అన్నారని సరేలే అని ఇక మాకు ఏ దిక్కు లేక ఇక అక్కడ వంగామన్నమాట. ఏదో దాంట్లో దాని దానికి చేసినా కూడా మేము ఈ పాడి మీద బతికేద్దాంలే అని మా ఉద్దేశం అనమాట. ఆ పాడి అనేది ఒక మూడు బర్రెలు ఊరు నుంచి ఎక్కించుకొచ్చారనమాట. ఎక్కించుకొస్తే ఆ మూడు బర్రెలు పాలు పోసుకునేవాళ్ళము. ఇక వాటితో బతికేస్తూ ఉండేవాళ్ళం అనమాట మేము.
ఆహ్, ఊరు నుంచి మేము పండని ప పత్తి పంట అనమాట. అప్పుడు మేము పత్తి పంట ఏసుకున్నాము. ఆ పత్తి పంటని తీసుకొచ్చుకున్నామనమాట. తీసుకొస్తే ఇక్కడ ఆహ్, ఒకరు పరిచయం అయ్యి వాళ్ళేం చేశారు, వాళ్ళ తరపు నుంచి అమ్మామనమాట. ఇదిగో ఇయ్యాలొస్తున్నాయి, రేపొస్తున్నాయి, ఇయ్యాలొస్తున్నాయి, రేపొస్తున్నాయి అని చెప్పి ఆ డబ్బులొచ్చేసి అతను ఎవరైతే కొనుక్కున్నారో వ్యాపారస్తులు ఈ మధ్యలో ఉండే వాళ్ళకి ఇచ్చేసారనమాట. ఇస్తే వాళ్ళేం చేశారయ్యా అననంటే వాళ్ళు, వాళ్ళు వాడేసుకుని తర్వాత ఇస్తామని అన్నారు. మాకు ఏం చేయటానికి దిక్కు తోయలేదనమాట. బతికితే పాడి మీదే బతకాలన్నట్టు అనమాట. సేలో మనము ఏమన్నా పెట్టాలి అని అంటే ఆ సేను సేను అతను పెట్టుబడి పెట్టాలన్నమాట. చిన్నదానికి, పెద్దదానికి, కూలికి, అన్నిట్లికి ప్రతి ఒక్కటి వాళ్ళ నుంచి రావాలి అని అప్పటికి మాకు చాలా కష్టం అయిపోయేదనమాట. మనము పోయి ఇంకా ప్రతి దానికి వాళ్ళని అడగాలి. వాళ్ళు ఇంతెందుకయింది, అంతెందుకయింది, ఇదంతా అయితే ఖచ్చితంగా అంటారు కదా. అంటే ఎక్కువ పెట్టుబడి అయితే వాళ్ళకి అర్థమయ్యిద్ది. అంటే చేనుకే పెడుతున్నామని అర్థమైనా కూడా ఎక్కువ పెట్టుబడి అయితే అది మళ్ళీ వెనక్కి వచ్చిద్దా రాదా, వీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చి ఇస్తారు, ఉత్తి మనుషులే వచ్చున్నారు, ఇదంతా అనుకుంటారు కదా. అట్లా ఇబ్బంది పడతా ఉండేవాళ్ళం అనమాట. రావటం రావటం అయితే ఊర్లో మనకి వచ్చేసి మంచి ఇల్లు ఉండేది, ఊరు ఆనుకుని పొలం ఉండేది, మంచిగా పాడుండేది. పెద్ద ఓ అని కాకపోయినా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా హ్యాపీగా జరిగిపోయేదనమాట. ఆ ఊరు నుంచి అలా వచ్చినప్పుడు ఎంత ఇబ్బంది పడ్డామంటే, ఒక వయసు వాళ్ళు పర్లేదు. అప్పటికే మా అత్తమ్మకు మామయ్యకి దాదాపు అరవై అరవై ఏళ్ళు ఉంటాయి అనమాట. అరవై ఏళ్ళ వయసు వాళ్ళు, యాభై ఐదు అరవై ఏళ్ళు ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట. యాభై ఐదు అరవై ఏళ్ళు ఒకే పల్లెటూరులో ఉండి హఠాత్తుగా పోయి ఎక్కడో అసలు కానం దేశాన ఎవ్వరు లేకుండా ఒక గుడిసె అనమాట. అది ఎలాంటిదంటే పాక, బర్రెల పాక, బర్రెల పాకలా ఉండాలి అని అంటే ఎంత కష్టం అనిపించిద్దో చూడండి. మా అత్తమ్మ అయితే ఒక మూల కూర్చుని నాకు ఇప్పటికి కూడా అది గుర్తొచ్చిద్ది అనమాట. ఒక మూల కూర్చుని ఏడ్చుకుంటా కూర్చుంది. తర్వాత ఇంకా ఎప్పటికో కానీ అందరం బతమాడి అట్లయితే కానీ ఆవిడ అవ్వలేదనమాట. నాకు ఇప్పుడు కూడా తలుచుకుంటే చాలా బాధ అనిపించిద్ది అనమాట. పిల్లలు ఇట్లంతా అది వేరే ఉంటుంది. ఇట్లా పెద్దోళ్ళు చాలా రోజులు ఒకే ఊర్లో బతికి ఇంకో చోటకెళ్ళి అట్లా బతకడం అంటే చాలా కష్టం అయిపోయిద్ది అనమాట. అయితే ఇక మా డబ్బులు అనేది వాళ్ళ వాళ్ళతో పక్క నుంచి తీసేసుకున్నారు కదా. పరిచయమైన ఆయన ఆయన ఇవ్వలేదన్నమాట. ఇక ఎంత ఇబ్బందులు ఉన్నాయన్నా ఇవ్వరు, ఏం హాస్పిటల్ వెళ్ళాలన్నా ఇవ్వరు. ఇక ప్రతిదీ ఇక పాడి మీదే పాడి మీదే పాడి మీదే ఎంతో అపురూపంగా దాచుకుని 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 బతకాలన్నట్టు అనమాట. అప్పుడు మా బాబు చిన్న పిల్లోడు, ఒక ఐదు నెలల పిల్లోడు ఉన్నట్టు అనమాట.
హ్మ్. వాడి కోసం అయితే మేమైతే ఉ- ఇంట్లో అందరము అరటిపళ్ళు తెచ్చుకునే వాళ్ళం కాదు. ఇంట్లో అందరికీ తెచ్చుకుంటే ఆహ్, మనకంతా విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకునేకి వీలు లేదనమాట. చాలా జాగ్రత్తగా పొదుపుగా బతకాలన్నట్టు అనమాట. స్కూల్‌కెళ్ళే పిల్లలతో హ్మ్, రెండు రోజులకు ఒక రోజు రెండు రూపాయలు ఇచ్చి తెప్పించుకోవాలన్నట్టు అనమాట. హ్మ్, ఇంట్లో దాదాపు టిఫిన్ లాంటిది ఏం చేసేవాళ్ళం కాదు మేము. ఆహ్, మా తాతయ్య ఎళ్ళి రెండు ఇడ్లీలు శ్రీకాంత్‌కి, ఒక ఇడ్లీ అట్లా తెచ్చిచ్చేవాడు అనమాట. ఆహ్, ఆ రెండు ఇడ్లీలు ఎందుకంటే ఒక ఇడ్లీ నేను తినేకి. ఆహ్, అట్లా చేసేవారనమాట మా తాతయ్య. రోడ్డు మీదకి తీసి వెళ్ళి ఆడిపించుకొని వస్తా వస్తా తీసుకొచ్చేసేవాడు అనమాట. అంటే ఇంకొంచెం పెద్దయ్యాక, హ్మ్, మరి ఐదు నెలల పిల్లాడప్పుడు కాదు, ఇంకొంచెం పెద్దయ్యాక ఒక ఏడు ఎనిమిది నెలలు అట్లా వస్తాయి కదా అప్పుడు. అక్కడ మేము ఎక్కువ రోజులు ఉండలేదనమాట. కేవలం ఆరు నెలలే ఉన్నాము. ఆరు నెలల తర్వాత మాకు పంటొచ్చింది. పంటొస్తే అది ఏమైందంటే హఠాత్తుగా చాలా రేట్ అనేది బాగా పడిపోయిందనమాట ఆ సంవత్సరము. వడ్లు పండియటం అయితే అంత కొత్త పొలమే, అది పండటం అయితే పర్లేదు బాగానే పండింది. కానీ ఈ మనము ఎక్కడో తీసుకోవటం కదా, అది చేనుకల్లా అయినా పెట్టటం కదా. తను ఏం చేశాడంటే ఇంత అని చెప్పలేదనమాట. ఫస్ట్ వంగేప్పుడు కొత్త పొలం కదా, అది పండుద్దో ఎండుద్దో తెలియదు, నేనే పెట్టుబడి పెడుతున్నాను కదా, అంటే ఇన్ని బస్తాలు మీకు కౌలు కింద ఇవ్వాలి ఇట్లా ఎంత ఏం చెప్పలేదనమాట. ఇక మనము మన పరిస్థితిని బట్టి మనము పనోళ్ళలాగా వెళ్ళి పని చేయటమే కానీ ఏ ఖచ్చితంగా నిలబడి ఇదిగో ఇంత కావాలి అని అడిగేకి లేదనమాట. అప్పుడు పంటొచ్చాక ఏమైందంటే అది స్టోర్ చేద్దాము అని అన్నారనమాట. మేమేంటంటే ఇక మనకి ఈ పని అవ్వదు, వెళ్ళిపోవాలని మా ఇష్టం అనమాట. అది లెక్క చేస్తేనే కదా మనం వెళ్ళగలం. వాళ్ళకి ఇయ్యాల్సి వస్తామా లేదంటే ఎట్లా మనకి తెలియదు కదా. మొత్తము అది పండటానికి పద్నాలుగు వందల బస్తాలు అంత పడి పండింది. అది ఎన్ని ఎకరాలు నాకైతే తెలియదు కానీ నాకు అంటే బాగా గుర్తులేదనమాట, ఎప్పుడో ముప్పై ఏళ్ళ క్రితం కాబట్టి. ఉన్నాకంటే చాలా పడిపోయింది. స్టోర్ చేశారనమాట. దాన్ని పంటని స్టోర్ చేశారు, ఎక్కువ అయ్యాక అమ్ముదాము అని. అది చూశారు చూశారు మూడు నెలలైనా అది ఏం అవ్వలేదనమాట, ఎక్కువ అవ్వలేదు, ఏమీ లేదు. అప్పుడు మేము ఇంకా ఇక్కడ చేయలేము, వెళ్ళిపోతాం అనుకుంటున్నాము అది అను లెక్క చేయమంటే తను ఏం చేశారంటే ఇక అమ్ అమ్మటం పెట్టారనమాట. అమ్మేశారు. అమ్మేశాక తను ఇంకా వడ్డీలతో అన్నీ ఆ రోజుల్లో మూడు రూపాయల వడ్డీలు కట్టారనమాట. ఆ పెట్టిన పెట్టుబడికి అనేది ముప్పై ఏళ్ల క్రితము మూడు రూపాయల వడ్డీలు కట్టారు.
హ్మ్. వాళ్ళ లెక్క ఏంటి అననంటే మిగలకూడదు. మిగిలి ఈళ్ళ చేతిలోకి డబ్బులెళ్తే ఇక ఈళ్ళు ఇక్కడ మన చేతిలో ఉండరు. వెళ్ళిపోతారు. ఎక్కడన్నా ఎళ్ళిపోతారు. ఏది ఏమైనా సరే ఇక్కడే ఉండి పని చేపియాలి అనని పెట్టేసుకున్నారనమాట. ఆహ్, హ్మ్, వచ్చేసి ఆ చుట్టుపక్కల వచ్చేసి ఆరు బస్తాల కౌలు న నడిచిద్దనమాట అక్కడ. అప్పట్లో ఆరు బస్తాల కౌలు నడిచేది. ఆహ్, ఆరు బస్తాల కౌలు అననంటే అది ఆయన ఇక ఏదన్నా ఒక్క బస్తా తగ్గించుకున్న ఎక్కువ పొలం మీద మనకి కనీసం తినడానికైనా మిగులుతాయనమాట. ఒక్క బస్తా తినడానికి గూడా మిగలనట్టు లెక్కలాగా అంత కరెక్ట్‌గా చేశారనమాట. అది సరిపోయేలాగా. అయి వచ్చిన డబ్బులు చూసుకొని, దీన్ని చూసుకొని మనమేమి నిలబడి అలా కాదు అనేకే లేదన్నట్టనమాట. మనం ఇంకా ఏం మాట్లాడదలుచుకోలేదు కూడాననమాట. ఒకవేళ అప్పయితే మన ఊరికెళ్ళి అమ్మేసి, కట్టేసి అక్కడి నుంచి ఎళ్ళిపోదాము అనని పెట్టేసుకున్నామనమాట మేము. వాళ్ళేం చేశారయ్యా అననంటే అప్పయితే చూపియలేదు. ఆహ్, మళ్ళీ నెక్స్టు ఇత్తనాలకి చల్లాలి గదా! ఆ మోయినంగా ఒక పన్నెండు బస్తాలనుకుంటాను. మా హ్మ్. వడ్లు తీసి దానికి సరిపోయేంత చూపిచ్చారనమాట. అప్పటికి మా దగ్గర ఏమున్నాయి అననంటే పన్నెండు బస్తాల వడ్లు, ఆ తర్వాతొచ్చేసి ఆహ్, ఈ బర్రెలు ఉన్నాయన్నమాట. ఆ బర్రెలు ఆహ్, మళ్ళీ సూటి అయ్యి లాస్ట్‌కొచ్చేసున్నాయన్నట్టనమాట. అప్పుడు హ్మ్, మా ఊరోళ్ళే ఏం చేశారంటే పక్కన మా మాకు తెలిసినోళ్ళు పక్కనున్నారనమాట. వాళ్ళేమన్నారంటే, లేదు మా దగ్గరొచ్చి మీకు అలవాటు కదా! వచ్చి మిరప ఇలాంటివి సాగు చేయండి. మీకు ఈ మా వాటిలో బరువైపోతుంది. ఇంత పె- ఎక్కువ చేయాలి అననంటే అని అంటున్నారు కదా! అని అన్నారనమాట. కానీ అంతకు ముందంతా అంటా ఉండేవాళ్ళు, అంటా ఉండేవాళ్ళు. తీరా మేము ఆ! ఓకే. వద్దాము అనుకుంటున్నాము అనేప్పటికి ఇంక మన ఇంటి సాయి చూడటం గాని ఇంక లేదనమాట. పలకరించడం మానేశారు. ఇక ఎలాగా, ఎలాగా అనుకుంటుంటే అప్పుడు వేరే వాళ్ళొచ్చి ఈ దానిమ్మ తోట ఉంది. ఆహ్, చేస్తారా అని అన్నారనమాట. లేదు. మేము అక్కడే పక్కన ఆహ్, ఒక రెండు ఎకరాలు ఆహ్, మిరప కోసమని అదైతే మనకు తెలుసు గదా! మిరపో, పత్తో అయితే చేయగలము. ఆహ్, అంటే మన చేతి కష్టం మీద చేసుకోగలము. రెండు ఎకరాలకు పెట్టుబడైతే పెట్టుకోగలము. మనం ఎక్కువగా పోవద్దు. ఒకవేళ ఇదే లెక్కలు చేసి ఒకవేళ పంట ఇప్పుడు పద్నాలుగు వందల బస్తాలు పండింది కాబట్టి సరిపోయింది. ఏ కారణాల చేతన్నా తక్కువ పండితే మనం కట్టాల్సిందే గదా! అనుకుని వద్దు అనుకుని ఆహ్, బర్రెల పాడి మీద మనం బతికినా ఆహ్, పెట్టుబడికి రెండు ఎకరాలకైతే చేతి కష్టం మీద చేసుకోవచ్చు. చాలా తక్కువలో అయిపోయిద్ది అనుకుని, ఆలోచించుకుని, అక్కడే ఇంకొక రైతుని మేము రెండు ఎకరాలు కౌలుకు చేసుకుందాం అనుకుంటున్నామని అడిగేకెళ్ళామనమాట.
అడిగేకెళ్తే ఆయన ఏమన్నారు అని అంటే, ఆయన మీకు ఇది తోటలంటే బాగా అలవాటు కదా, మాది బళ్ళారి దగ్గర దానిమ్మ తోట ఉంది, దానిమ్మ తోట చెయ్యండి అని అని అడిగారనమాట. ఏదో అంటారు కదా, రోగి కోరిందిను డాక్టర్ ఇచ్చింది ఒకటే అన్నట్టు అయిపోయిందనమాట మాకు. అయితే వచ్చిన కష్టం అంతా ఏంటంటే ఆ దానిమ్మ తోటకి ఎంత పెట్టుబడి పెట్టాలి అనేది మనకు తెలియదు, అది ఏ ఏమి తెలియదు అనమాట. ఆ పెట్టుబడికి డబ్బులు ఎక్కడి నుంచి రావాలి? మన దగ్గర ఉంది పాడి బర్రెలు ఒక రెండు ఎడ్లు తప్పితే ఏమి లేవే. వంగి అయితే అందరు చేయగలగా ఉన్నారు కానీ చేలో పని అయితే ఒక రూపాయి పెట్టకుండా చేయగలం, కానీ మందులు ఇవన్నీ అయితే కావాలి కదా. అప్పుడు ఆయన్ని మేము మీ పంట అయితే మీ చేలోనే ఉంటుంది, మీకు తెలియకుండా ఏమమ్మము, మీ మీకు ఒక రూపాయి కూడా ఎగరగొట్టము, కానీ మాకు పెట్టుబడి అయితే మీరే పెట్టాలి అని అని అడిగారు అనమాట. వాళ్ళ చేనుకే కాబట్టి ఆయన కూడా ఒప్పుకున్నారు. అదనమాట. ఈరోజుకి ఇంతటితో కథం. బర్రెల గురించి అడిగితే నేను ఇంత ఇంత ఎక్కువ చెప్పాను. సరేనండి, బాయ్.